హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మన ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. అమ్మోళ్ళ ఇంటి దగ్గర మొత్తం బట్టలు అవి ఉంటే మడత పెట్టేసాను. మా నాయనమ్మ అయితే ఇంక అంట్లో తోమేసింది. ఈరోజు అసలుకి లేవలేదండి, నోరంతా చేదుగా అసలుకి జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళన్నీ ఒకటే నొప్పులు, బాగా సలిసలిగా ఉంటా ఉంది. ఇంకా సుహాసినికి కూడా సేమ్ అదే. ఇప్పుడే మా అయ్య వచ్చి సాహసం తీసుకెళ్ళాడు. అందుకే అమ్మాయి ఆడ నించొని మా తాత మా నాన్న మా బాబాయ్ అని చెప్పి ఏడుస్తూ ఉంది. ఇంకా మాకైతే మీకు అందరికి గుడ్ న్యూస్ కదండి. అంటే మొన్నటిదాకా బావ అలానే సుబ్బు వీళ్ళందరూ చెప్పిందే కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బుజ్జి నార్మల్ డెలివరీ అయ్యలేకే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అమ్మాయి డెలివరీ అయిన కాడి నుంచి నాకు చిన్న టెన్షన్ అనమాట. నాకు ఇది మూడో డెలివరీ అయినా కానీ ఇంకా అదొక టెన్షన్ అనమాట, తెలియని ఫీలింగు. నాకే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా బుజ్జికి ఇంకా ఎంత హ్యాపీగా ఉందో ఏమో మరి. ఇంకా మంచి వార్త విన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మాకైతే. చక్కని బాబు బేబీ పుట్టిందని చెప్పేసి మీరందరూ నాకు చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, రాజీ మీ తోడుకోళ్ళు ఇలా వీడియో పెట్టారు కదా, డెలివరీ అయిందా, పాప పుట్టిందా, బాబు పుట్టిందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా చెబుతామండి, సడన్ సర్ప్రైజ్ కదా, మీ అందరికీ చెబుతాము ఎవరు పుట్టారు ఏందని చెప్పేసి. మీకు చెప్పకుండా ఇంకెవరికి చెబుతామండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయి డెలివరీ అయిన కాడి నుంచి నాకు కూడా ఇంకా అదే డేట్లు చెప్పారు. ఇంకా అమ్మాయికి చెప్పిన డెలివరీ చెప్పిన డేట్ కంటే కొంచెం ముందుగానే ఇంక ఇలా డెలివరీ అయ్యలేక నాకు కూడా ఇంక మూడో కాన్పు కదా, ఇంకెప్పుడు పెయిన్స్ వస్తాయో ఎప్పుడు ఏందో అని అదొక చిన్న తెలియని భయం అనమాట. అందుకని చెప్పేసి ఇంక అసలుకి రాత్రి నుంచి ఒకటే నోరంతా చేదుగా ఉండటం, ఒళ్ళని నొప్పులు మామూలుగా లేదు. ఉదయం రావాల్సింది ఇంటికాడికి రాలేకపోయాను. ఇప్పుడు మాయ వచ్చి సాహస్ బాబుని తీసుకెళ్తున్నానని లేక ఇంకా అబ్బాయిని అటు పంపించేసి ఇంక ఇక్కడికి వచ్చాను. ఇంటి ముందు కసువ యూజ్ చేసుకొని ఎలుకలు ఏమన్నా పాడు చేసినాయి అవి చూసి వెళ్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా ఒకటే ఒళ్ళు నొప్పులు మామూలుగా లేవు. సుహాసినికి కూడా జ్వరం ఉంది, 4 అవుతుంది టైం. సుహాసినికి కూడా జ్వరం ఉంది. ఆయనకలా మా నాన్న వస్తే ఇంకా అమ్మాయికి ఇంజక్షన్ చేయించేసి నాకు కూడా ఇంకా ఏదో ఒకటి ట్యాబ్లెట్, డోలో ట్యాబ్లెట్ ఇస్తారు కదా, ఇంకా అవి ఇస్తే ఇంకా వేసేసుకుంటాను. అసలు ముఖ్యంగా అసలుకి జ్వరం ఉందో లేదో చూయించుకోవాలి. త్వర త్వరగా అయితే ఇంటి ముందు కాస్త యూజ్ చేసుకుందాం పదండి.
ఓకేనండి, ఇటు సైడు ఇటు సైడు మొత్తం అయితే ఇంకా సూట్ చేసుకున్నాను. ఇంట్లో కూడా మొత్తం ఊడ్చేసి తాళాలు వేసాను ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడానికైతే. మనసుకాలం కదా, ఫుల్ జలుబు చేసింది అసలుకి. ఇంక ఈ టైం అసలుకి బాగున్నట్టయితే ఎంత బాగుండేదో. ఇటు నాకు జ్వరం వచ్చి ప్రిన్సీకి జ్వరం వచ్చి అసలుకి ఏం బాగోలేదు. ఇంకా బాగా ఫోన్ చేస్తూ ఉన్నాను. ఇంక రాజీ ఇంకెన్నో రోజులు కాదు, ఒక్క వారం ఓపిక పట్టేస్తే ఇంకా అమ్మోళ్ళు మేమందరం కలిసి ఇంక వస్తాము. ఇంకా పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా, ఇంకా వచ్చి ఇంకెళ్ళము, నువ్వు డెలివరీ అయిన తర్వాత వెళ్తామని చెప్పారు. ఇంకా జలుబైనా కానీ వాయిస్ అసలు రావట్లేదు. అందుకే ఇంకా బావ ఉదయాన్నే ఫోన్ చేశాడు, ఏమన్నా వీడియో తీసేవా రాజీ అని. బావా నాకు ఇంకా బాగలేదు, ఏం వీడియో తీయలేకపోయాను బావా అంటే, నువ్వు జాగ్రత్త, ఇంకా నీకు ఓపిక ఉన్నప్పుడే తీయి, ఓపిక లేకపోయినా బలంతాన వీడియోస్ తీయి మాకు, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండి మంచి మంచి వీడియోస్ తీయి, ఈ వీడియోలోనే నేను చూస్తూ ఉంటాను అన్నాడు. సరేలే బావా అని చెప్పేసాను. మంచి ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు కదా రాజీ, నువ్వు జాగ్రత్త, పిల్లల జాగ్రత్త. ఏమన్నా కాయలు కానీ ఏమన్నా నీకు తినాలనిపించినప్పుడు మీ అమ్మ మీ నాన్న అందుబాటులో లేనప్పుడు నాకు ఫోన్ చెయ్యి, నేను ఫోన్పే చేస్తాను, కొనుక్కొని తిను కడుపు నిండా, నువ్వేం దిగులు పెట్టుకో మాకు, నేను నీ పక్కన లేనని అవి చెబుతా ఉన్నాడు. ఇంకెన్ని అనుకున్నా కానీ మొన్నటిదాకా ఇంకా రెక్కల్లో పక్కల్లో ఉండి ఇంక పిల్లలకి అలవాటు అయ్యి నాకు ఇంకా చాలా అలవాటు అయిపోయలేకే ఇంకా అసలుకి చాలా కష్టంగా ఉంది బావ అలా వదిలిపెట్టి వెళ్ళడం అయితే మాకు. ఇంకా పిల్లలు రోజు అడుగుతూ ఉంటారు, ఈ రోజు అడగలేదు అనుకోవడానికి లేదు, నాని నానేడామా అని అడుగుతాడు. సాహస్ అయితే పేర్లు బాగా చెబుతా ఉన్నాడు. ఏదిమా సరేనండి, సువాసన తీసుకుని అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నాన్న అయితే వినకుండా వెళ్ళాడు. ఇంకా అమ్మ అయితే కొబ్బరి బండ పిల్లలకి ఇంకా అరటికాయలు అవి తీసుకొని రా అని చెప్పారు, బాగా నీరసంగా ఉంటుందని చెప్పి. నాన్న వచ్చాడో లేదో మరి త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళి నీళ్ళు పోయి వేసుకొని పిల్లలకి స్నానం చేపియాలి. సరేనా, మనసు కాలం కదా, చాలా చలేస్తూ ఉంది. 7:30 కల్లా పిల్లలకి అన్నం పెట్టి నీళ్ళే పోసేసి నిద్రపుచ్చుతూ ఉన్నాను, చలి కల్లాడతారని చెప్పేసి. బావ ఏం చేస్తున్నాడో ఏమో మరి అక్కడ పని దగ్గర అయితే. క్రిస్మస్ పండుగ కూడా దగ్గరకు వస్తుంది. బాగా వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో క్రిస్మస్ పనులు మొత్తం చేసేసుకుంటాం, బూజు దులుపుకోవటం, ఇల్లు కడుక్కోవడం, అంట్లు అవి కడుక్కోవడం, అయితే పరుపులు అవి తుక్కోవడం మొత్తం. సరేనా, త్వర త్వరగా అయితే ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం పదండి.